దూషించినటువంటి వాళ్ళని లేదా దారుణంగా వ్యవహరించినటువంటి వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు.
దూషించారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతవరకు అయితే కనుక జెన్యూనే.
హ్మ్. అవును.
ఇప్పుడు దొంగ కేసులు పెట్టడం అనేది తప్పు.
హ్మ్.
రెండవది దూషించిన వాళ్ళని టార్గెట్ చేయడం అనేటటువంటిది రాజకీయాన్ని రాజకీయంగా చేయాలి. అలాగనేది ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు దూషించట్లేదా?
హ్మ్. హ్మ్.
అనేక మంది jagan ఇంతకుముందు దూషించలేదా?
హ్మ్. హ్మ్.
దూషణ కాకపోతే ఇక్కడ ఈ కేసుల సిస్టమ్ అనేటటువంటి కాన్సెప్టు ఇప్పుడు ముందు తెలుగుదేశం కార్యకర్తల సైకలాజికల్ సాటిస్ఫాక్షన్ కోసం జరుగుతున్నది.
హ్మ్. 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 అంటే అయ్యన్న పాత్రుడు విషయంలో ఒక ఇరవై గజాలు అయిందని అంత హడావిడి చేశారు కదా! అలాంటప్పుడు రెండు గజాలా?
రెండు గజాలు అనుకుంటా, టోటల్గా ఇరవై గజాలు, రెండు అడుగులు తేడా వచ్చింది
ఇరవై గజాలా? ఏమో ఆ! ఇరవై గజాలు అనుకుంటా. దానికి అంత చేశారు కదా! ఇప్పుడు దాంతో పోల్చుకుంటే వీళ్ళు చేసి కొంచెం పెద్ద కేసులే అని చూపించాలనుకుంటా.
అంతే, నో డౌట్ అందులో.
ఎందుకంటే దాంతో పోల్చుకుంటే ఇప్పుడు ఈయన చేసింది నిజంగా సర్వే నంబర్‌లు మార్చడం అంటే హ్మ్.
అయితే అరెస్ట్ చేయలేదు కదా అప్పుడు, ధ్వంసం చేశారు.
హ్మ్. కాకపోతే హడావిడి చేశారు ఎళ్లి కూలగొట్టడం అదంతా. హ్మ్.
ధ్వంసం చేసింది తప్పే, ఇక్కడ అరెస్టులు చేస్తున్నారు, అది తేడా.
ధ్వంసం చేశారు. హ్మ్. హ్మ్. మొత్తానికి అంటే ఒక రకంగా లిస్టు అంటే విడుదల చేస్తారా లేదా అని పక్కన పెడితే, ఇక వైసీపీ నాయకులైతే బిక్కు బిక్కుమంటూ ఉండాల్సిందే.
ఇది మాత్రం రెడ్ డైరీ కేసే, ఎందుకంటే ఇది దాడులు కాదు, చట్ట ప్రకారం తీసుకున్న చర్య.
రెడ్ డైరీ ఖచ్చితంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ ఏం చెప్పారు? రెడ్ డైరీలో రాసిన వాళ్ళ పేర్లని చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామన్నారు.
హ్మ్. హ్మ్.
ఇది చట్ట ప్రకారం చర్య కదా, కాబట్టి ఇది రెడ్ డైరీది అవుతుంది అంతే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓపెన్ అయిపోయింది డైరీ. ఇంకా ఏ పేజీలో ఎవరున్నారనేది చూడాలి. మొత్తానికి.